Hi guys, welcome to my Barkat kitchen. ఎంతో రుచికరమైన yummy sweet corn egg fried rice, కొంచెం కూడా వదలకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే sweet corn egg fried rice. ఇవాళ మన ఛానల్లో sweet corn egg fried rice quick and tasty recipe ప్రాసెస్లో వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక two tablespoon oil heat అవ్వనివ్వండి. ఆవాలు పావు టీ స్పూన్, పచ్చిశనగపప్పు పావు టీ స్పూన్, జీరా పావు టీ స్పూన్, కొద్దిగా కరివేపాకు రెమ్మలు, సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు టమాటో ముక్కలు వేయండి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేయండి. బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేయండి. రుచికి సరిపడిన సాల్ట్ వేయండి. మిక్స్ అయ్యేలా మరొకసారి మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. సన్నగా కట్ చేసిన క్యాబేజీ ఒక కప్ వేయండి. వేసి బాగా మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేయండి. మూత పెట్టి రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఒక పచ్చిమిర్చి వేయండి. వేసి మరొకసారి మిక్స్ అయ్యేలా మిక్స్ చేయండి. ముందుగానే ఉడికించి చల్లార్చిన పొడి పొడిలాడే అన్నాన్ని వేయండి. వేసి మరొకసారి అంతా పట్టేలా బాగా మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక కప్పు స్వీట్ కార్న్ను వేయండి. గరిటెతో అంతా మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేయండి. కాస్త స్లోగానే మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే తురిమిన కొద్దిగా క్యారెట్ తురుమును వేయండి. ఒక స్పూన్ గరం మసాలా వేయండి.
అంతా మిక్స్ అయ్యేలా మరొకసారి బాగా మిక్స్ చేయండి. అంతా పట్టేలా కలపాలి బాగా. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేయండి. హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేయండి. బాగా మిక్స్ అయ్యేలా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఒక ఎగ్ ఫ్రైని వేసుకోవాలి. మిక్స్ అయ్యేలా మరొకసారి మిక్స్ చేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన yummy sweet corn egg fried rice. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే sweet corn egg fried rice ready. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.